ఏం ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు? నేను శబరిమలకు పోతాండా. ఓనం ఫెస్టివల్ అని శబరిమలలో మంచిగా పండగ జరుగుతుంది కనుల విందుగా. సో ఇప్పుడు నేను ఎంఎంటీఎస్ ట్రైన్ ఎక్కిన. ఈ ట్రైన్కి ఏమంటే విచిత్రము, ఈ ట్రైన్కి తలకాయ లేదు. ప్రతి ట్రైన్కి తలకాయ ఉంటుంది, కానీ ట్రైన్కి తలకాయ లేదు. ఏందబ్బా అని అప్పటి నుంచి నేను అదే అబ్జర్వ్ చేస్తాను. ట్రైన్ ఇట్లా ముందుకు పోతున్నా, నేను మా అన్నని అడిగితే లేదు ఇట్లనే పోతుంది అని చెప్పినాడు. చూడండి తలకాయ ఎట్లుంది, దానికి తలకాయ లేదు కానీ లేదు, అట్లనే పోతుందంట. ఇక్కడే నా సీటు చూడు, చెప్పినా కదా తలకాయ ముందరికే ఉంటుంది చూడండి. ఇప్పుడు కూడా ఇదిగో చూడండి. బెంగళూరు పోయినాక మీకు బెంగళూరు కూడా చూపిస్తాను. టైం ఉంటే బెంగళూరు కూడా వ్లాగ్ చేస్తా, లేదంటే డైరెక్ట్ ట్రైన్ ఎక్కినాకనే వ్లాగ్ చేస్తాను. ఏం ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడే బెంగళూరు రీచ్ అయిపోయినాం. ఇంక స్టేషన్ వచ్చేస్తా త్వరలో. కానీ బెంగళూరు అంటే బా భలే ట్రాఫిక్ ఉంటుందబ్బా, మనమైతే అస్సలు ఉండలేము. ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. అప్పుడు ఇంకో ట్రైన్ కూడా ఎక్కేసాను ఇంక శబరిమలకి వెళ్ళడానికి. ఏమంటే టైం లేక చేయలేదు. సరే బాయ్ ఫ్రెండ్స్, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటా, పొద్దున్నే వ్లాగ్ చేస్తా. Welcome to Kerala friends. Hi, good morning. ఇప్పుడు కేరళకి రీచ్ అయిపోయాం. నైట్ ఎట్లా పడుకున్నానో తెలియదు, ఫుల్ నిద్ర వచ్చేసింది, బాగా నిద్రపోయాను. నిజం చెప్పాలంటే మీరు కూడా ఒకసారి కేరళను విజిట్ అవ్వండి. చెప్తున్నా, చాలా చల్లటి వాతావరణం, ఎక్కడ చూసినా వాటరు, హెవీ వాటరు. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను. చాలా చల్లగా ఉంటుంది. చూడండి బయట ఎంత చల్లగా ఉందో క్లైమేట్. అదే మన ఏరియాలో అయితే కన్నా మార్నింగ్ అయితేనే ఎండ వస్తుంది, కానీ ఇక్కడ ఎండ కాదు, మొత్తం కూల్ క్లైమేటే. ఆకలి అవుతుంది అనేసి అని ఇంకా బ్రష్ చేస్తున్నా. ఇప్పుడే బ్రష్ చేయడం కంప్లీట్ అయిపోయింది.
టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నాం. టిఫిన్ వస్తే తినేద్దాం. మార్నింగ్ మార్నింగ్ ఆకలి అవుతుంది. అది కాకుండా నైట్ వన్ ఓ క్లాక్ ఏమో పడుకున్నాం, అసలు నిద్ర లేదు, తట్టుకోలేకపోతున్నాం నిద్ర లేకుండా. సో నైన్ ఓ క్లాక్ అంతా అక్కడ దిగుతాం చెంగనూరులో. బట్ కానీ ఉండాలి కదా, ఆకలి అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ వస్తుంది. బ్రేక్ఫాస్ట్ కోసం ఎదురు చూపులు.
వెయిట్ చూస్తున్నా టిఫిన్ కోసం. అటైనా ఇంతవరకు రానే రాలేదు. ఆకలి మాత్రం వేరే లెవెల్లో. మనకా టీ, కాఫీ, పాలు ఇలాంటివి కావాలి. సో టిఫిన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా. మార్నింగ్ వచ్చినారా కేరళలో వాళ్ళు టిఫిన్ బాగుంటుంది, స్టేషన్లో వాళ్ళు చేస్తారు కదా అనుకున్నా. అది కాస్త మటన్. ఇప్పుడు దానికోసం చూస్తున్నాను. అదన్నా వస్తే దొరికితే తిందాంలే.
ఉన్నది బాగా ఉంచుకున్నది బాగా అన్నట్లు నా పరిస్థితి. ఫ్రెండ్స్, ఇక్కడ కనపడిస్తున్నా చూడండి, ఇవే గమ్ ట్రీస్ అంటారు. దీనిలోతోనే రేజర్ తయారు చేసేది. ఇంతసేపు వెయిట్ చేసినా నా బ్యాడ్ లక్, టిఫిన్ అయితే రాలేదు. ఆడనే ఏదో ఒకటి తినిండా కానీ బాగుండేది, కానీ లాస్ట్కి ఇది కూడా దొరకలేదు. ఇంకా చెంగనూరుకి పోయేసి అక్కడ తినాల్సిండేది. కానీ మీకు కూడా అబ్జర్వ్ చేస్తారో లేదో, కేరళ మొత్తం చాలా గ్రీనరీగా ఉంది, క్లైమేట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా చూడాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళండి. ఈ స్టేషన్ కాక నెక్స్ట్ స్టేషన్ ఏముంది ఇంకా. సో అక్కడ దిగేసి ఇంకా మనం ఇప్పుడు శబరిమలకి వెళ్ళడానికి బస్ ఎక్కాలి. ఇక్కడ నుంచి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది శబరిమల. సో ఈరోజు ఓనం ఫెస్టివల్ అనేసి అని ఇంత బాగా రిలేషన్లో చేశారు చూడండి. ఇంక ఇప్పుడే బస్సు బయలుదేరింది. సో ఇప్పుడు నేను బస్సులో వెళ్తున్నాను. మొత్తం ఇదంతా కేరళనే. చెంగనూరు దిగాము, టిఫిన్ తినేసి వెళ్తున్నాం. ఎందుకంటే టిఫిన్ తినకపోతే నా ఇంకా నా వల్ల కాదు. ప్రెసెంట్ శబరిమలకి వెళ్తున్నాను. పంబా నుంచి మీకు శబరిమల వరకు వీడియో తీసి పెడతాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Bye bye. Next part two.